Bharat England మధ్య జరుగుతున్న 5 టెస్టుల సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు వరుసగా 2 టెస్టుల కోసం స్క్వాడ్ను ప్రకటించారు. ఇప్పుడు ఆ 2 మ్యాచ్ల్లో చెరొక విజయంతో ఇంగ్లాండ్, భారత్ సమంగా ఉన్నాయి. ఇక మిగిలిన 3 టెస్టు మ్యాచ్లకు భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. అనుకున్నట్లుగానే virat Kohli సిరీస్ మొత్తానికి దూరమయ్యాడు. గాయం కారణంగా రెండో టెస్టుకు దూరమైన కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా తిరిగి జట్టులోకి వచ్చారు. అయితే మూడో టెస్టు నాటికి ఫిట్నెస్ క్లియరెన్స్ వస్తేనే వారిద్దరిని ఆడించే అవకాశాలు ఉంటాయని తెలుస్తుంది. ఈ మేరకు బీసీసీఐ వైద్య బృందం నుంచి నివేదికలు రావాల్సి ఉంది. ఇక కొత్తగా ఆకాష్ దీప్ టెస్టులోకి ఎంపికయ్యాడు. అలాగే రజత్ పాటీదార్, సర్ఫరాజ్ ఖాన్లు తమ స్థానాలను నిలబెట్టుకున్నారు. ఇక గాయం కారణంగా శ్రేయస్ అయ్యర్ ఎంపిక కాలేదు. అలాగే ఇషాన్ కిషన్, మహమ్మద్ షమిని కూడా పరిగణలోకి తీసుకోలేదు. అయితే మూడో టెస్టు నుంచి రెస్ట్ ఇస్తారనుకున్న బుమ్రాను తర్వాత జరగబోయే 3 టెస్టులకు ఎంపిక చేశారు. ఇది టీమిండియాకు శుభ పరిణామమనే చెప్పాలి. ఇక టీమిండియా సెలెక్టర్లు అనౌన్స్ చేసిన స్క్వాడ్ ఇది: Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, KL Rahul, Rajat Patidar, Sarfaraz Khan, KS Bharat, Dhruv Jurel, Ravichandran Ashwin, Ravindra Jadeja, Axar Patel, Washington Sundar, Jasprit Bumrah, Kuldeep Yadav, Mohammed Siraj, Mukesh Kumar, Akash Deep. ఇకపోతే ఈ నెల 15వ తేదీ నుంచి మూడో టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. రాజ్కోట్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది.